Hello friends, welcome back to my channel Amma Jeevitham. ఈరోజు capsicum curry ఎలా వండుకోవాలో మన వీడియోలో చూద్దాము. నేను క్యాప్సికమ్ అలాగే ఆలు కాంబినేషన్లో కర్రీ చేస్తున్నానండి. సో ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఆనియన్స్ని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని క్యాప్సికమ్ని కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే పొటాటోస్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం సేపు తిప్పిన తర్వాత మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత టొమాటో కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒక చిన్న టొమాటోని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా తిప్పుకొని దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒకసారి మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. క్యాప్సికమ్ అలాగే పొటాటో, టొమాటో అన్నీ బాగా మగ్గిపోయిన తర్వాత తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు సాల్ట్, పసుపు, తగినంత కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ క్యాప్సికమ్కి బాగా పట్టే వరకు ఒకసారి కలుపుకున్న తర్వాత half one and half cup water పోసుకుని బాగా ఉడికించుకోవాలి. ఇలాగా మనం వాటర్ వేసి కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొంతసేపు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ బాగా దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు మనం పొటాటో బాగా కుక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. పొటాటో కూడా బాగా కుక్ అయిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు అలా మగ్గనించుకుంటే సరిపోతుందండి. అంతే, ఎంతో ఈజీగా capsicum and potato curry ready అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Bye bye.